సో ఇప్పుడైతే మా తాత అమ్మమ్మ అయితే వచ్చేసారు. నాకు భయపెట్టారు, ఎవరు వచ్చారో తెలీదు. హాయ్. అమ్మమ్మ అయితే ఊరి నుంచి అయితే వచ్చేసారు. సో చూడండి మా తాత. Oh my God. So guys చూడండి మా అమ్మమ్మ. అమ్మమ్మ సీయింగ్ క్లీనినెస్.
ఉంచి అండి, మరి వదలకండి.
సో గైస్ ఇప్పుడైతే మా తాత అమ్మమ్మ అయితే ఇక్కడ హైదరాబాద్కి అయితే వచ్చారనమాట. మా ఇంటికి అయితే వచ్చారు. సో ఇంత పెద్ద బాక్స్ అయితే తెచ్చారనమాట. సో ఇందులో ఏముందో అన్బాక్సింగ్ చేద్దాం గైస్. సో మీరు చూడండి లాస్ట్ వరకు.
Oh my,
ఈసారి కొత్తగా మా ఇంట్లోకి ఏం ఎంటర్ అయ్యాయో.
oh my God.
So చాలా సేఫ్టీగా అయితే ప్యాకింగ్ చేశారనమాట.
ఓకే,
సో గైస్ చూడండి గైస్, రండి గైస్ దగ్గరికి. సో ఇక్కడ చూడొచ్చు, ఫస్ట్ అయితే ఇలా కవర్ అయితే ఉంది. న్యూస్ పేపర్ తీసేద్దాం గైస్. హే ఎన్ని ఐటమ్స్. సో గైస్ ఫస్ట్ అయితే మనకి ఇక్కడ కాజు అయితే ఉందన్నమాట. 1 2 3 packets of kaju.
Oh my God, అన్నోటి అందుక
Oh my god, చాలా బరువుగా ఉంది గైస్. సో 3 ప్యాకెట్స్ ఆఫ్ కాజు అయితే ఉంది. సో ఇక్కడ ఇంకా సో గైస్ ఇందులో ఇంకా ఏవో ఉన్నాయి, ఒడియాలంట గైస్. సో ఇవైతే ఒడియాలంట చూడండి, మినపొడియాలు గైస్. సో మినపొడియాలు. సో పైన అయితే చూద్దాం. ఏంటి
సంథింగ్ సంథింగ్ స్పెషల్.
నేను తీయలేకపోతున్నా,
సిజర్ ఉందిగా,
చింపినా ఇస్తాను గైస్.
లుక్ ఇచ్చి
దీని మీద అయితే చక్కగా అన్ని అన్ని ఫ్రై చేసి
దీని మీద పెట్టు ఒకటి. వెనక్కి వెళ్ళిపోయింది ఆ డబ్బా. అప్పడాలు వెనక్కి పెట్టు. అదే ఇక్కడ మీద పెట్టు.
ఫ్రై చేసుకున్నారా వేడి చేసి.
గైస్ ఇప్పుడైతే నేను వచ్చేసాను అనమాట. సో వచ్చేసి అయితే ఒక 2-3 అవర్స్ అవుతుంది. సో ఇప్పుడైతే నేను చదువుకుంటున్నాను అనమాట, చూడండి. సో చదువుకుంటున్నాను అనమాట, రేపు ఎగ్జామ్ ఉంది. సో మా తాత అయితే అలా వాకింగ్కి అయితే పైనకి వెళ్ళాడు అనమాట, టెర్రస్ పైనకి. సో వాకింగ్ చేసేసి వచ్చి మా తాత ఏమో ఎప్పుడు ఏమంటారు ఓల్డ్ మూవీస్ అయితే బాగా చూస్తారనమాట. సో ఓల్డ్ మూవీస్ అయితే చూస్తున్నారు. సో మీకు చూపిస్తాను ఓల్డ్ వీడియోస్ అయితే, ఓల్డ్ మూవీస్ అయితే చూస్తున్నాను అనమాట.
సో ఓల్డ్ మూవీస్ అయితే చూస్తున్నారనమాట. సో వచ్చినప్పుడు అయితే ఒక బ్యాగ్ నిండా అయితే క్రాబ్స్ అయితే తెచ్చారనమాట. సో ఇప్పుడు కాదు, రేపు కానీ సండే అయితే అలాగా క్రాబ్స్ కర్రీ అయితే చేస్తాం అనమాట. సో అది కూడా మీకు వీడియో అయితే పెడతాము. సో ఇప్పుడు చదువుకున్న తర్వాత తింటాం అనమాట. సో అప్పుడు కలుసుకుందాం. ఇప్పుడైతే మా ముందు బిల్డింగ్ వాళ్ళ దగ్గర అయితే గణేషుని అయితే తీస్తున్నారనమాట. సో మీరు చూడొచ్చు, అక్కడ ఫుల్ లైటింగ్ అయితే ఉంది కదా. సో అక్కడ ఫుల్ లైటింగ్ అయితే ఉంది కదా. సో ఇప్పుడే ఆ గల్లీలో నుంచి అయితే ఇలాగ వెళ్ళారనమాట. సో పెద్ద గణేష్ అని కాదు, సో 9 డేస్ అనమాట. 9 డేస్ ఉంచారు. సో గణేష్ని అయితే ఈరోజు తీసారనమాట. సో ఈరోజు అయితే మా అమ్మమ్మ వాళ్ళు వచ్చారు కదా, సో చాలా ఐటమ్స్ అయితే తెచ్చారు. మా చెల్లి అయితే మీకు చూపించినట్టుంది. సో ఐటమ్స్ అన్నీ తీసేసరికి అల్లి సెట్ చేయాలి కదా. సో రేపైతే మా తాతకి ఏరియా అంతా చూపించాలన్నమాట. మా తాత అయితే టెంపుల్స్ దగ్గర ఎక్కడైనా ఉన్నాయో స్టేషనరీ షాప్స్ అవన్నీ అయితే అడిగారనమాట. సో రేపైతే బయటకు వెళ్దాం. సో రేపటి వీడియో కూడా చూసేయండి. బెల్ ఐకాన్ నొక్కకపోతే బెల్ ఐకాన్ నొక్కేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching our videos. For more videos, like and subscribe our channel NaughtyBroCuteSis. Thanks for watching.